నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకును అయిన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన నా వందనాలు చెల్లిస్తున్నాను. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకే స్తోత్రాలు ప్రభా. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగించగలిగిన దేవుడవు ప్రభా. నీ బాహును చాపి మమ్మల్ని అందరినీ కూడా ప్రభా కాపాడుతూ రక్షిస్తూ నాయనా మీకే స్తోత్రాలు ప్రభా, మీకే వందనాలు. నీ కృపను బట్టి, నీ యొక్క ప్రేమను బట్టి సజీవ లెక్కలో ఉంచి నూతన జీవాన్ని మాలో పెట్టి ఈ రీతిగా నీ సన్నిధానానికి రావటానికి మీరు ఇచ్చిన ఇట్టి కృప కొరకు, ఇట్టి భాగ్యం కొరకు ఏమి ఇచ్చిన నీకు రుణం తీర్చుకోలేను. రక్షణ పాత్రను చేత పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను ప్రభా. In the mighty name of Jesus, in the mighty power of Jesus. రషి glory షందర రిఖందర హొర్యర శిఖందర హొరిమమర షందర హల్లెలూయా. రౌషల రాశికరమైతందర బ్రౌసి జీసస్ కల్వరి లిబ్రరీషలో దిరిష మదరిష హల్లెలూయా. మీ అగ్ని అభిషేకంతో నింపండి, మీ పరిశుద్ధాత్మ శక్తితో నింపండి, మీ యొక్క బలంతో నింపండి ప్రభా. మీకే స్తోత్రాలు అయ్యా. ఎందుకు పనికిరానటువంటి దాన్ని, అవును ప్రభా, ప్రభా అంటూ కూడా అర్హురాలు కాదు, కానీ ప్రభా మీరు ఇచ్చినటువంటి ఆ కృపను బట్టి నీ సన్నిధిలో నిలబడటానికి మీరు ఇచ్చినటువంటి ఆ యొక్క సమయాన్ని బట్టి మీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. మీకే వందనాలు చెల్లిస్తున్నాను. వినగలిగిన చెవి, గ్రహించగలిగిన హృదయం, ఒప్పింపగలిగిన ఆత్మను, సమ్మతి కలిగిన మనస్సును మాకు దయచేయండి. వినినటువంటి వాక్యాన్ని వ్యర్థంగా విడిచిపెట్టగా నా మా జీవితాల్లో వాక్యానుసారమైన జీవితం నాకును మాకును దయచేయమని త్వరగా రానైన యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకును ఆయన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన నా వందనాలు చెల్లిస్తున్నాను. అయితే నా ప్రియమైనటువంటి వర్లరా, ఆ కృప కలిగిన దేవుడు మనకు ఆయుష్ ఇచ్చి, మన ఆయుష్కాలాన్ని పొడిగించి, మనకి సమయం ఇచ్చి మనను ఫలించమని చెప్తూ ఉంటే మనం ఏం చేస్తున్నాం? ఇచ్చినటువంటి సమయాన్ని వ్యర్థం చేసుకుంటూ ఎన్ని క్రిస్మస్లు వెళ్ళిపోయినా, లేకపోతే ఎన్ని కొత్త సంవత్సరాలు వెళ్ళిపోయినా మనం ఇంకా ఫలించట్లా. మనం ఫలించాలని ఆయన కోరుకుంటున్నాడు. ఎక్కడ ఫలించాలని కోరుకుంటున్నాడు? ఆత్మీయంగా ఫలించాలని కోరుకుంటున్నాడు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆత్మీయంగా ఫలించకపోతే మనం చేసే భక్తి చాలా వ్యర్థం. ఈ లోకంలో ఏటేటి కోసమో ఫలించేటువంటి వారంగా పరుగులెత్తుతున్నాం, ఈ సమయాన్ని వ్యర్థం చేసుకుంటున్నాం. కనుక ఇక్కడ ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో దేవుడు ఆదాము అవ్వలను నేను మీకు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి అవ్వలను చేసి మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి అని చెప్పెను. అవును, ఆదాము అవ్వలతో ఏం చెప్పాడు? మీరు ఫలించి అభివృద్ధి చెందండి, అభివృద్ధి చెంది విస్తరించండి, భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి అని అని చెప్పి దేవుడు ఆదాము అవ్వలతో చెప్పాడు. ఇక్కడ మనం చూస్తే దేవుడు మనం ఫలించాలని కోరుకుంటున్నాడు, మన జీవితంలో అభివృద్ధి పొందాలని ఆశిస్తూ ఉన్నాడు. అయితే పాపం మనను నిష్ఫలంగా చేస్తూ ఉంది, అభివృద్ధిని ఆటంకపరుస్తూ ఉంది. అంతేకాకుండా నా ప్రియమైనటువంటి వర్లరా, ఆటంకపరచేటువంటి పాప దాచబడిన పాపం మన యొక్క మరి హృదయంలో ఉంటే, మన యొక్క ప్రవర్తనలో ఉంటే, ఒక వ్యక్తి తన అతిక్రమణను ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు వర్ధిల్లుతాడు అని సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనంలో రాయబడి ఉంది. దేవుని యొక్క వాక్య ధ్యానం ఒక మనిషిని ఫలించేటట్లుగా చేస్తుంది. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించువాడు, దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల వలన నాటుబడి ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును అని కీర్తన గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాల వరకు వాక్యం సెలవిస్తుంది. అవును నా ప్రియమైన వాళ్ళ, మనం ఫలించడానికి మన పాపమే అడ్డం వస్తూ ఉంది.
అవును, ఎంత మనల్ని ఫలించి అభివృద్ధి చెందమని దేవుడు చెప్పినప్పటికీ కూడా మనం వాక్యానుసారంగా జీవించేటువంటి వరంగా, వాక్యాన్ని ధ్యానించేటువంటి వరంగా, ప్రార్థన చేసుకునేటువంటి వరంగా, మనం మన సమయాన్ని ప్రార్థనకి ఇచ్చేటువంటి వారంగా ఉండలేకపోతున్నాం. కనుకనే మనం ఫలించలేకపోతున్నాం. అందుకనే కీర్తన ఒకటో కీర్తన ఒకటి నుంచి మూడు వరకు ఏమని రాయబడింది? దేవుని వాక్య ధ్యానం ఒక మనిషిని ఫలించేటట్లు చేస్తుంది అంటుంది. యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యొద్ద నాటబడి ఆకు వాడక తన ఫలమందు తన కాలమందు ఫలం ఇచ్చే చెట్టు వలె ఉండును. అది ఆశీర్వాదం. యోసేపు నుంచి వచ్చినప్పుడు యోసేపు చిన్నతనంలోనే చేస చెడు చెడుతనాన్ని అసహించుకున్నాడు. యవ్వన కాలంలో మరి అప్పుడు జారత్వానికి దూరంగా పారిపోయాడు. పరిశుద్ధత ఎందు, ఘనత ఎందు తన ఘటాన్ని కాపాడుకుని ఫలించని కొమ్మ అయ్యాడు. తన ఇంటి వారినే ఇంటి వారికే కాక అనేక దేశాలకు ఆశీర్వాదకరమయ్యాడు. అయితే నా ప్రియమైన వాళ్ళరా, యోసేపు దేవుని ఆత్మ కలిగిన వ్యక్తి అని అంటాడు ఫరో తన కలకు భావం అర్థం చెప్పినప్పుడు. ఆనాడు ఏమీ లేవు, వాక్యం లేదు, చెప్పేవారు లేదు, బైబుల్ లేదు, ఏమీ లేవు. కానీ అతను ఫలించని కొమ్మ అయ్యాడు. దేవుని ఆత్మ కలిగిన వ్యక్తిగా దీవించబడ్డాడు. అక్కడ ఫరో ఆ దేశం మీద అధికారిగా నియమించాడు. ఆయన ఎలా ఎలా అంటే తన యవ్వన కాలంలో బానిసత్వానికి దూరంగా పారిపోయాడు, పరిశుద్ధతకు దూరంగా పారిపోయి పరిశుద్ధత ఎందు ఘనత ఎందు మరి తన ఘటాన్ని కాపాడుకున్నాడు. అవును నా ప్రియమైన వాళ్ళరా, అందువల్లనే యోసేపు ఫలించేటువంటి కొమ్మ అయ్యాడు. ఆయన ఆత్మ కలిగినటువంటి వ్యక్తిగా ఫరోతో, దేవుని ఆత్మ కలిగిన వ్యక్తిగా ఫరోతో చెప్పబడ్డాడు. దేవుని ఆత్మను మనం కలిగి ఉంటే పరిశుద్ధత కోసం ప్రాకులాడతాం. అవును, మనం పవిత్రత కోసం పావు పాకులాడతాం. మనకి ఘనత రావాలని, మనకి పేరు రావాలని, మనం చేసే పనిలో జనులు గణ గణపరచాలని, దేవుడు మనకిచ్చినటువంటి పనిలో కానీ లేకపోతే మనం వాడుకుంటున్నటువంటి విధానంలో కానీ దేవుడు మనల్ని గణపరచాలని మనం ఎప్పుడూ అనుకోము. ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుడు, నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధుడిగా ఉండాలి, నేను పవిత్రుని కనుక మీరు పవిత్రులుగా ఉండాలి అని ఆయన కోరుకుంటున్నాడు. కనుక యోసేపు ఇక్కడ తన పరిశుద్ధతను తన పవిత్రతను కాపాడుకోవటమే కాకుండా ఘనతను ఆయన కోరుకోవాల. In the mighty name of Jesus, in the mighty power of Jesus, in the mighty blood of Jesus.
కనుకనే ఆయన యందు దేవుని ఆత్మ కలిగిన మనుష్యుడు అని ఆయన ఫరో చెప్పాడు. అవును నా ప్రియమైన వారలారా, ఈనాడు చూస్తే యవనస్తుల్లో ఎక్కడ చూసినా పరిశుద్ధత లేదు, పవిత్రత లేదు, ఘనతను కోరుకుంటున్నారు. అవును, పరిశుద్ధతని పవిత్రతని కోరుకోవట్లా, దేవుని వాక్యాన్ని ధ్యానించట్లా, దేవునికి లోబడి విధేయత కలిగి ఉండట్లా. నా ప్రియమైన వారలారా, ప్రార్థన అనేది చేయటిలా చేస్తున్నామని చెప్తున్నాం కానీ చేయటిలా. కనుకనే యోసేపు వలె మనం ఫలించడి కొమ్మగా ఉండాలి అంటే దివారాత్రాలు ధ్యానం, అదే దివారాత్రాలు ధర్మశాస్త్రాన్ని ధ్యానించేవాడు వర్ధిల్లుతాడు అని చెప్పినట్లుగా దేవుని వాక్యం దివారాత్రాలు మన ధర్మశాస్త్రాన్ని ధ్యానించాలి, ప్రార్థన చేయాలి దేవుని యొక్క సన్నిధిలో. అయితే చిన్న వయసులోనే తన జీవితాన్ని బలిపీఠం మీద పెట్టి యవన కాలంలోనే ఏకాంతంగా పొలంలో ధ్యానించాడు. ఎవరు? ఇస్సాకు. ఆ రీతిగా ఇస్సాకు నూరంతల ఫలాన్ని పొందాడు, ఆశీర్వదించబడ్డాడు, అతడు మిక్కిలి గొప్పవాడయ్యాడు. మరి ఎంతమంది యవనస్తులు ఆ రీతిగా చిన్న వయసులోనే వారి జీవితాన్ని మీద జీవితాన్ని బలిపీఠం మీద పెట్టి మరి ఏకాంతంగా ధ్యానించేటువంటి వారుగా ఉంటున్నారు. ఏకాంతంగా ధ్యానించినప్పుడు అతను దీవించబడ్డాడు. ఆ పొలంలో నూరంతల పంటను సంపాదించుకున్నాడు. ఈనాడు యవనస్తులు ఎంత ఫోన్లు మాట్లాడితే అంత మంచిది. అంతేకాకుండా ఎంతమంది ఫ్రెండ్స్ ఉంటే అంత గొప్ప విషయం. అబ్బాయిలు అమ్మాయిలతో, అమ్మాయిలు అబ్బాయిలతో చాటింగ్లు చీటింగ్లు మోసాలు చేసుకోవటం, నేను నిన్ను ప్రేమించానని చెప్పడం, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పడం, నువ్వు రా ఇంట్లో నుంచి చెప్పడం, వీళ్ళు వెళ్ళిపోవటం, తల్లిదండ్రులకి ఇష్టం లేకుండా దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ప్రేమించినటువంటి వారి వెనకాల పడిపోయి అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి అవటం, అనేకమైనటువంటి ఆడపిల్లల యొక్క జీవితాలు పాడైపోతున్నాయి. ఆడపిల్లలకేంటి మగపిల్లలకేంటి ఒక కట్టు అనేటువంటిది లేదు. ఆ కట్టు అనేటువంటిది లేదా లేకపోవటం వలన జీవితాల్ని మరి పాడు చేసుకుంటున్నారు. దేవుని దేవుని తెలిసినటువంటి యవనస్తులు కూడా ఆ రీతిగానే ప్రవర్తిస్తున్నారు. In the mighty power of Jesus, in the mighty name of Jesus. వారికి ఆ యవనస్తులైనటువంటి వారికి అటు కట్ల నుంచి విడుదల కలుగును గాక యేసు నామంలో. ఆ ఫోన్ అన్ని కూడా పాడైపోవును గాక, వారికి అవి అందుబాటులో ఉండకుండా ఉండును కాక. ఆ ఫోన్ మీద వ్యామోహాలు యేసు నామంలో తొలగి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. అయితే నా నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం పన్నెండో వచనంలో అయితే ఈనాడు మరి అలా యోసేపు లాంటి అభివృద్ధి, ఫలించిన జీవితం, దేవుని ఆత్మ కలిగిన మనుషుల్లాగా ఉండటం. అయితే మరి ఇస్సాకు వలె నూరింతల పంటను కోసుకోవటం అనేటువంటిది ఈనాడు కనపడటంలా. యేసు ప్రభు ఒక ఉపమానాన్ని చెప్పారు. ఆ ఉపమానంలో ఒక మనుష్యుడంట ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉన్నది. అయితే మూడు సంవత్సరాలు దాటిపోయాయి. అవును, మూడు సంవత్సరాలు దానికి నీరు పెట్టి శ్రద్ధ తీసుకుని మరి పెంచాడు. ఎవరు పెంచారు మూడు సంవత్సరాలు? కానీ అది ఒక ఫలాన్ని కూడా ఫలించలా. చుట్టూ ఉన్న ద్రాక్ష తోట ఫలిస్తూ ఉంది, కానీ అంజూరపు చెట్టుకి ఎటువంటి ఫలం కూడా లేకపోయింది. ఆ చెట్టు ఎంతో స్థలాన్ని ఆక్రమించింది. భూమిని భూమి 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 మంచి సారాన్ని పుంజుకుంటోంది. తోటమాలి శ్రద్ధలో కాపు శ్రద్ధలో కాపుదలలో బాగా పెరిగింది, కానీ ఆ చెట్టుకి ఫలము లేదు. ఈనాడు చూస్తే ద్రాక్ష తోట వల్లే ఉన్నటువంటి మందిరంలోకి మనం అనేకం వస్తున్నాం. దైవజనుల ద్వారా దేవుడు మాట్లాడిన ప్రతి మాటని కూడా మనం వింటున్నాం. ఏది మనం ఫలించే జీవితం ఎక్కడుంది? ఫలించేటువంటి జీవితం ఎక్కడైనా ఉందా? వాక్యం వింటున్నాం, విన్నామని చెప్తున్నాం, కానీ దాన్ని వదిలేస్తున్నాం. ఇంటికి వెళ్ళి అక్కడ విన్నంతసేపే, ఇంటికి వెళ్ళిన తర్వాత దాని గురించి మనం మననం చేసుకోవాలి కదా. దేవుడు ఏం మాట్లాడాడు ఈరోజు దైవ జనుల ద్వారా? మరి అది మనం మననం చేసుకున్నప్పుడు మనం మళ్ళా మనం దాన్ని తిప్పి తిప్పి ఆలోచనలోకి తెచ్చుకున్నప్పుడు గేదె ఎలా నెమరు వేస్తుందో మన వాక్యాన్ని గురించి మనం నెమరు వేసేటువంటి వరంగా ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే మన జీవితం ఫలిస్తుంది. ఎవరు ఎంతమంది ఫలిస్తున్నారు? అక్కడ ఆ యొక్క కాపు, ఆ తోటమాలి శ్రద్ధతో శ్రద్ధతో దాన్ని బాగుగా తవ్వి దాన్ని ఎరువు వేసి నీళ్లు పెట్టి చక్కగా పెంచుతున్నాడు. అలాగే ఈ ద్రాక్ష తోట అనేటువంటి దేవుని మందిరంలోకి మనం వెళ్తున్నాం కదా, అక్కడ మనల్ని కాచేటువంటి కాపరి, మనకు వాక్యాన్ని బోధించేటువంటి మన నాయకులు ఎంతో శ్రద్ధతో మన జీవితాలకి, ఆత్మీయ జీవితాలకి నీరు పోసి దాన్ని పాదు చేసి నీరు పోస్తున్నారు. వాక్యం అనే నీరుతో కట్టబడాలని, మన బ్రతుకులు మారాలని. ఎంతకాలం ఉండా మన బ్రతుకులు మారలేకపోతే ఎందుకు ఈ వ్యర్థ ప్రయత్నం? నా ప్రియమైనటువంటి వాళ్ళరా, వారు ఎంతగానో వారి ఆరోగ్యాలను కూడా లెక్క చేయకుండా వారు ఏం చేస్తున్నారు? వారు వాక్యాన్ని బోధిస్తున్నారు.
వెళ్ళి మనం ఏం గ్రహించుకుంటున్నాం? వెళ్ళి మనం ఏం వింటున్నాం? అవును నా ప్రియమైన వాళ్ళరా, ఫలిస్తున్నామా? మనకు ఫలాలే లేవు. కనుకనే ఆ యజమాని వచ్చినప్పుడు ఏమంటున్నాడు ఆ తోటమాలితో, ఇది పండ్లు మూడు సంవత్సరాల నుంచి చూస్తున్నాను, ఒక పండ్లు ఫలించట్లేదు కనుక దీనిని ఏం చేయమన్నాడు? శ్రద్ధ తీసుకుని పెంచినా కూడా ఒక ఫలమైన ఫలింపలేదు. చుట్టూ ఉన్నటువంటి ద్రాక్ష తోట ఫలిస్తోంది, కానీ దీనిలో ఫలింపు లేదని యజమాని ఆయన తోటమాలితో చెప్పినప్పుడు తోటమాలి అంటాడు, ఇంకొక సంవత్సరం మటుకు ఉండనివ్వండి, ఇంకొక సంవత్సరం మటుకు ఉండనివ్వండి అంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళరా, మన కొరకు మన సేవకులు వేడుకుంటూ ఉంటారు. మరి సంఘంలో కానీ వ్యక్తిగతంగా కానీ మనం ఫలించట్లేదు అని చెప్పి వారికి ఎంతో భారం ఉంటుంది. ఆ భారాన్ని గ్రహించగలుగుతున్నామా? వచ్చి ఏదో పిచ్చి మాటలు మాట్లాడేసుకుని ఒక్కొక్క దైవజనులు వాక్యాన్ని బోధిస్తూ ఉంటే ఫోనులు చూసుకునేవారు ఫోనులు చూసుకుంటూ ఉంటారు, అల్లరి చేసేవారు అల్లరి చేస్తూ ఉంటారు, ఎగతాళి హేళన మాటలు మాట్లాడుకునేటువంటి వారు మాట్లాడుతూ ఉంటారు. నా ప్రియమైన వాళ్ళ, అందుకే మనం ఫలించట్ల. అందుకే దేవుడు ఏమంటున్నాడు అంటే ఇక దాన్ని తీసేయి అంటున్నాడు. అది తీసివేయబడక మునిపే మనం ఏం చేయాలి? మన జీవితాన్ని సరి చేసుకోవాలి. అయితే చూడండి, మందిరానికి వస్తారు, దేవుని ఆశీర్వాదాలు పొందుతారు, దేవుని దగ్గర అన్నీ పొందుకుంటారు, దేవుని వాక్కుని వింటారు, దేవుని బిడలేక సహవాసంలో ఉంటారు, అన్ని రీతిలుగా దేవుడు ఇచ్చే కాపుదలను పొందుకుంటారు. కానీ అయినను వారి జీవితాల్లో ఎటువంటి ఫలము లేదు. కారణం, వారు పశ్చాత్తాపడరు, పాపాలను ఒప్పుకోరు. అటువంటి వారిని ఏం చేయాలి? అవును కదా, ఈ రెండు మూడు ఏండ్ల నుండి ఈ అంజూరపు చెట్టున పండ్లు వెతక వచ్చుచున్నాను, కానీ అవి ఏమీ దొరకలేదు కనుక దీన్ని నరికివేయి అంటాడు. భూమి వ్యర్థమైపోతూ ఉంది. ఒక నిజమైనటువంటి విశ్వాసి ఫలించాలి, ఒక నిజమైనటువంటి విశ్వాసి ఫలించాలి, మారు మనస్సుకు తగినటువంటి ఫలాలు ఫలించాలి. మత్తయి సువార్త మూడో అధ్యాయంలో అంటాడు, మారు మనస్సుకు తగిన ఫలాలు ఫలించాలని. మన మాటలో, అలాగే మన ఆలోచనలో, మన క్రియలలో యేసు ప్రభుని మహిమపరచాలి. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం ఎవరిని మహిమపరుస్తున్నాం? మన మాటలన్నీ కూడా ఎగతాళి హేళన మాటలు, సరసోక్తులు, అలాగే చిల్లర మాటలు, ఇవే మనం మాట్లాడుకునేది. కనుక మన ఆలోచనలు వారి గురించి ఆలోచనలు, వీరి గురించి ఆలోచనలు. అవును నా ప్రియమైనటువంటి వాళ్ళరా, దైవజనుల గురించి ఆలోచనలు, వాక్యాన్ని బోధించేటువంటి వారిని ఎగతాళి చేయటం, ఎవరు ఎవరికి ఇచ్చిన తలాంతు వారిది. దేవుడు ఎవరిని ఎలా వాడుకుంటాడో తెలియదు కదా.
చిన్నవారైనా పెద్దవాళ్ళైనా ఎవరు వాక్యాన్ని బోధి, అది కూడా పరలోకం నుంచి వచ్చినటువంటిది ఆ పరిచర్య కూడా అని ఎవరు కూడా అనుకోవట్లా, ఎగతాళి చేస్తారు. ఈ వాక్యం ద్వారా, నేను ఈ వాక్యాన్ని వినటం ద్వారా నేను నా కుటుంబం మేమందరం కూడా పశ్చాత్తాపపడాలి, మారు మనస్సును పొందుకోవాలి అనేటువంటిది, మా పాపాలన్నింటినీ కూడా ఒప్పుకోవాలి. యోసేపు వలె అలాగే ఇస్సాకు వలె మేము ఆశీర్వదించబడాలి, నూరంతల పంటను కోసుకోవాలి అని ఎవరి లెక్కలో కూడా ఉండట్లేదు ఇది నాన్న. ఎందుకంటే దేవుడు త్వరగా వచ్చేస్తున్నాడు, దేవుని రాకడ సమీపించింది. ఇదిగో దేవుడు ఎప్పుడు కూడా నా ప్రియమైనటువంటి వాళ్ళరా ఆయన ఎదురు చూస్తున్నాడు మన కోసం. నరకానికి తలుపులు తెరవబడి ఉన్నాయి కానీ పరలోకానికి తలుపులు తెరవబడి ఉన్న ఉండలా. దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు వెక్కిరించబడ్డ మోసపోకుడి, దేవుడు ఎక్కిరించబడ్డ. నా ప్రియమైన వాళ్ళరా, నువ్వు నేను దేవుని దగ్గరికి వచ్చి ఆశీర్వాదాలు పొందుకుంటున్నాం, ఆరోగ్యాన్ని పొందుకుంటున్నాం, మరి అన్నీ చేస్తున్నాం. కానీ మరి వారు మనస్సును పొంది ఫలించేటువంటి అనుభవంలోకి వస్తున్నామా? మనకి ఎంత సమయం ఇచ్చినా దేనికో దానికి పరిగెత్తుతూనే ఉన్నాం. దేవుడికి మనం ఎంత ఇస్తున్నాం నా ప్రియమైనటువంటి వాళ్ళ? ఈనాడు మనం చూస్తే అవి మన మన యొక్క జీవితాల్లో కనపట్టులా, మన యవనస్తుల జీవితాల్లో కనపట్టులా, నామకావస్తు వెళ్తున్నాం వస్తున్నాం అంతే నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అందుకే తన గత సంవత్సరంలో ఎన్నో తరుణాలు మనకి ఇవ్వబడ్డాయి. ఈ ఇరవై నాలుగో సంవత్సరంలో ఎన్నో సమయాలు మనకి ఇవ్వబడ్డాయి. అయినను ఫలించేటువంటి వరంగా ఉండట్లా. మళ్ళా ఇరవై ఐదో సంవత్సరంలోకి వస్తున్నాం. అయితే ఏం చెప్తాము అంటే, నూతన సంవత్సరం అనే దయా కిరీటాన్ని ధరింపచేసావు ప్రభువా అని అని చెప్పి అడుగుతాం. కానీ ఎంతసేపు పైనున్నటువంటి వాటిని వెతక్క, మారు మనస్సు పొందక, మారు మనస్సు కావాలి ప్రభువా, మా యొక్క ఆలోచన, మా తలంపులు, మా ఊకలు, మా ఉద్దేశాలు మమ్మల్ని పరిశుద్ధపరచు ప్రభువా. మా మాటల్లో, మా క్రియల్లో నీ ఉండాలి ప్రభువా, నీ నామం మహింపరచబడాలని అడిగేవారంగా ఉంటున్నామా? లేకపోతే రిషలో దిరీష మదరిష హల్లెలూయా. ఆయన శక్తిని పొందుకోవాలి, ఆయన బలాన్ని పొందుకోవాలి, ఆయన అభిషేకాన్ని పొందుకోవాలి నా ప్రియమైనటువంటి వాళ్ళరా. ఆ రీతిగా ఆయన అక్కడ వేడుకున్నాడు, ఈ సంవత్సరం కూడా ఉండ ఉండనిమ్మని. ప్రభు విజ్ఞాపన చేయించున్నాడు మన కోసం. అందువల్లనే మనకు మరొక నూతన సంవత్సరం ఇవ్వబడింది. సజీవులంగా, ఆరోగ్యవంతులంగా మనం నూతన సంవత్సరంలో ప్రవేశిస్తున్నాం. నిర్లక్ష్యతతో దేవుని యొక్క దీర్ఘశాంతాన్ని తృణీకరించినట్లయితే నా ప్రియమైనటువంటి వారలారా, ఫలించుట ప్రారంభ ప్రారంభించకపోతే ఇకనైనా ఏ ఏ యొక్క క్షణంలోనైనా దేవుడు ఆ అంటే దేవుడు ఎతుకుతున్నాడు. దేవుడు ఆలోచన చేస్తున్నాడు. ఆ యొక్క తోటమాలి అయినటువంటి దేవుడు కా మరి విజ్ఞాపన చేస్తున్నాడు. అవును నా ప్రియమైన వాళ్ళరా, ఈనాడే మనం ఆయన పాదాల వద్దకు వచ్చి పశ్చాత్తాపడి మారు మనసు పొంది తగిన ఫలాలు, నీతి ఫలాలు, ఆత్మ ఫలాలు ఫలించాలి. ఆత్మ ఫలాలు గలతీలకు రాసిన పత్రికలో మరి ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ప్రేమ, దీర్ఘశాంతం, సమాధానం, దయాళుత్వం, మంచితనం, ఆశ నిగ్రహం ఇవన్నీ కూడా ఆత్మఫలాలుగా కనపడుతున్నాయి. ఆత్మఫలాలను ఫలించకపోతే ఎందుకండి ఈ జీవితం? ఆత్మీయంగా మనం బలపరచబడకపోతే ఎందుకండి ఈ బ్రతుకు బ్రతికెందుకు? ఈ బ్రతుకు వ్యర్థం, ఈ బ్రతుకు వ్యర్థం. ఎందుకు మనం బ్రతుకుతున్నాం? ఎందుకు దేవుని దేవుని ఆరాధించడానికి మందిరానికి వెళ్తున్నాం? ఇంకా కూడా పరిశుద్ధత, పవిత్రత మనం సంపాదించకపోతే దేవుడు మంచివాడు, మనకు మంచి చేస్తా ఉన్నాడు కనుక ఆయన మంచితనాన్ని మనం నిర్లక్ష్యం చేసుకోకూడదు. మనం ఫలించాలి. అవును కదా, ఫలించి ముందుకు కొనసాగుదాం. దేవుడి వాక్యాన్ని మన అందరి వినికిడిలో ఆశీర్వదించి మరి ఫలవర్తం చేయను గాక. రోజులు జరిగిపోతున్నాయి, సంవత్సరాలు జరిగిపోతున్నాయి, ఎన్నో జరిగిపోతున్నాయి. దేవుడు అంటున్నాడు, ఇంకొక సంవత్సరం ఇస్తున్నాను నీకు, ఈ సంవత్సరమైనా నువ్వు ఫలించు అంటున్నాడు. అవును నా ప్రియమైన వాళ్ళారా, అట్టి రీతిగా మరి మనం ఫలించి అభివృద్ధి చెందేటువంటి వారంగా ఉండాలని ఆయన కోరుకుంటూ మనకు ఒక నూతన సంవత్సరం అనేది ఏ కిరీటాన్ని ధరింప చేశాడు కనుక ఈ సంవత్సరం నేను ఆ రీతిగా ఉండాలి ప్రభువా అని వేడుకో అని దేవుని వేడుకో. దేవుని పదాల దగ్గరికి రా, దేవుని వాక్యాన్ని ధ్యానించు. అవును, నా పాపాలను పశ్చాత్తాపడు, ఒప్పుకో. అవును, మనలో పాపం లేదా? పాపాలను క్షమించాడు. మనలో బలహీనత లేవా? మన నోటి మాట, మన కంటి చూపు, మన హృదయధ్యానం, తలంపు, ఆలోచనలు, పడక నడక, గర్వాలు, ఈర్ష్యలు, అసూయలు, అహంకారాలు, అబద్ధాలు లేవా మనలో? చాలా ఉన్నాయి. వీటన్నిటి నుంచి కూడా విడిపించి ప్రభా ఒక నూతన సంవత్సరం అని నాకు ఇచ్చావు, ఫలించాలని ఆయన వేడుకుందాం. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి ఫలవర్ధం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ఘనంగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తోత్రాలు. ఫలించమని చెప్పావు ప్రభా, ఫలించి అభివృద్ధి చెందమన్నావు. మాకు ఇంకొక నూతన సంవత్సరం అనే దయా కిరీటాన్ని ఎందుకు ఇచ్చావు ప్రభా? మేము ఫలించడం కోసం. అవును నాయనా, మీకే స్తోత్రాలు. ఆయన నాయన మీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఆయన ఎంత గొప్ప దేవుడు మమ్మల్ని ప్రేమించి ఇకనైనా మా మనస్సును మార్చుకుని మారు మనస్సు పొంది పశ్చాత్తాపడి ఫలాలు ఫలించేటువంటి వరంగా ఉండాలని కోరుకున్నాం ప్రభా. ఆయన ఆ తోట మాలి అడిగాడు, ప్రభా, ఇది మూడు సంవత్సరాల నుంచి ఫలించట్లేదు, మరి దీన్ని ఎందుకు భూమి ఆక్రమించేసింది అని అని చెప్పి వ్యర్థంగా ఉంది అంటే, నాయన మీకు స్తో స్తోత్రాలు ప్రభా. తోటమాలి అంటున్నాడు యజమాని వచ్చి అన్నప్పుడు, మీ కృప చూపించండి, మేము ఈ సంవత్సరమైనా నీ సన్నిధిలో ఫలాలు ఫలించేటువంటి వరంగా ఉండటానికి మాకు ఒక సంవత్సరాన్ని ఇచ్చావు. Touch them in the mighty power of Jesus. Touch them in the mighty name of Jesus. I rebuke satanic power in the mighty power of Jesus. I bind every darkness in the mighty blood of Jesus. Rabashiklo Rishandara Rikandara Horia Rashikandara Horimama Rashandara. Hallelujah. Ridana Rashakala Rashikumara Tulbikala Makliklara Liklada Tiklada. Hallelujah. Touch with your divine healing, Master. ప్రతి వ్యాధి, ప్రతి బలహీనత యేసు నామంలో లయపరిచినందుకు స్తోత్రాలు. మీ యొక్క పరలోకపు అగ్నితో కాల్చివేసినందుకు స్తోత్రాలు. నా తండ్రి మీకే వందనాలు చెల్లిస్తున్నాం. ఫలించాలనేటువంటి పట్టుదల కలిగిన ప్రార్థన మాకు దయచేయండి, మారు మనసు దయచేయండి. ఫలించేటువంటి వరంగా సహాయం చేయమని అడుగుతున్నాను ప్రభా. యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి. యవనకాల ప్రేమనంత నీకు అర్పించేటువంటి వారిగా సహాయం చేయండి ప్రభా, సహాయం చేయండి. అలాగే ప్రభా, యవనస్తులైన దైవజనులు అనేక చోట్లకి నా తండ్రి ప్రయాణమై వెళ్తున్నారు. వారి ప్రయాణంలో మీరు ఉండండి. అనేకులను నా తండ్రి మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నీ యొక్క కృపాసనం వద్దకు తీసుకుని వచ్చే పనిముట్లుగా, పాత్రలుగా, బలమైన సాధనాలుగా కొలతలేని ఆత్మతో నింపి నడిపించండి ప్రభా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎంత గొప్ప దేవుడు. అలాగే ప్రభా, ఉద్యోగాలు లేని వారిని జ్ఞాపకం చేసుకో, వివాహాలు కాని వారిని జ్ఞాపకం చేసుకో, బిడ్డలు లేని వారిని జ్ఞాపకం చేసుకో ప్రభా. నా తండ్రి నైనా వ్యాధులన్నింటినీ కూడా బలహీనపరచండి. బీపీ, షుగర్లు, సమస్త వ్యాధుల నుంచి కూడా విడిపించండి ప్రభా. మీకే స్తోత్రాలు. చేతబడి శక్తి లేక ప్రభావం, చీకటి శక్తి లేక ప్రభావాన్ని మీ అగ్నితో కాల్చివేసి మీ ఘననామానికి మేము తెచ్చుకోమని త్వరగా రానైన యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.